మహనంది బుగ్గలే మహునంది బుగ్గలే మరువంక కాల్వా ఆకులే బండు గుత్తి కోట, తెల్లటాకులే బండు గుత్తి కోట, అన్నాలుండేది గుత్తి కోట, సర్వజానాలుండేది గుత్తి కోట, అన్నాలుండేది గుత్తి కోట, సర్వజానాలుండేది గుత్తి కోట. చిన్న చిన్న గుండురా, చిన్న చిన్న గుండురా, చిత్తార గుండురా, చిత్తార గుండ్లల్లో సిరిబలికెరా గుత్తి కోట, అది హరిబలికెరా గుత్తి కోట. అన్నాలుండేది గుత్తి కోట, సర్వజనాలుండేది గుత్తి కోట. పెద్ద పెద్ద గుండురా, పెద్ద పెద్ద గుండురా, పేరైన గుండురా, పేరునగరు కింద బెబ్బాటించెర గుత్తి కోట, అది తల్లాటించెర గుత్తి కోట. అన్నాలుండేది గుత్తి కోట, సర్వజనాలుండేది గుత్తి కోట. పెద్ద పెద్ద గుండురా, పేరైన గుండురా, పెద్ద పెద్ద గుండురా, పేరైన గుండురా, పేరునగరు కింద బెబ్బాటించెర గుత్తి కోట, అది తల్లాడించెర గుత్తి కోట. అన్నాలుండేది గుత్తి కోట, సర్వజనాలుండేది గుత్తి కోట, అన్నాలుండేది గుత్తి కోట, సర్వజనాలుండేది గుత్తి కోట. ఇంతింత గుత్తికోట, ఇంతింత గుత్తికోట, ఇరపకట్ల గుత్తికోట, 77 పల్లెలకు దేవాస్థలము గుత్తికోట, అది దొడ్డ స్థలము గుత్తికోట. అన్నాలుండేది గుత్తికోట, సర్వజనాలుండేది గుత్తికోట, అన్నాలుండేది గుత్తికోట, సర్వజనాలుండేది గుత్తికోట, అన్నాలుండేది గుత్తికోట, సర్వజనాలుండేది గుత్తికోట. అదిగో ఇదిగో అనంతపురం అంచునే టెంకాయ వనము, పక్కనున్నది పామిడేరన్నా, నీ అమ్మ జాన కోన పక్కన యాడికుందన్నా. అదిగో ఇదిగో అనంతపురం అంచునే టెంకాయ వనము, పక్కనున్నది పామిడేరన్నా, నీ అమ్మ జాన కోన పక్కన యాడికుందన్నా. కట్టెలేరితి కమలపాడు, కట్టెలేరితి కమలపాడు, మోపు గట్టితి శంక్రబండ, రంగులేపితి గోలుకొండన్నా, నీ అమ్మ జాన నిద్ర చేసితి నిమ్మవనమన్నా. అదిగో ఇదిగో అనంతపురం అంచునే టెంకాయవనము, పక్కనున్నది పామిడేరన్నా, నీ అమ్మ జాన కోన పక్కన యాడికుందన్నా. ఒడ్లు బండి వరికూడెరుగా, నూలు వండి నువ్విండెరుగా, ముగరు బిడ్డల తండ్రినైతన్నా, నీ అమ్మ జాన ఇద్దరికన్నా ముగ్గరొద్దన్నా.
అదిగో ఇదిగో అనంతపురం అంచునే టెంకాయవనము పక్కనున్నది పామిడేరన్నా, నీ అమ్మ జాన కోన పక్కన యాడికుందన్నా. తూరుపునా వానగురిస, తూరుపునా వారగురిస, తుమ్మలమ్మ చెరువు నిండా జగన్నాథ వంకదొల్లెన్నా, నీ అమ్మ జాన పెన్న ఏరు పొంగి పారెన్నా. తూరుపున వాన గురిస, తూరుపున వాన గురిస, తుమ్మలమ్మ చెరువు నిండా జగన్నాథ వంకదొల్లెన్నా, నీ అమ్మ జాన పెన్న ఏరు పొంగి పారెన్నా. అదిగో ఇదిగో అనంతపురం అంచునే టెంకాయవనము పక్కనున్నది పామిడేరన్నా, నీ అమ్మ జాన కోన పక్కన యాడికుందన్నా.